పచ్చి టమాటాలతో నిలవ పచ్చడ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం మనము. నేను తీసుకున్న టమాటాలు 2 కిలోలు, దోరగాయలు ఏమీ లేకుండా బాగా ఎర్రగా పండిన టమాటాలనే తీసుకోవాలి. దోరగాయలు ఏం లేకుండా చూసుకోవాలి. ఇంకా ఈ టమాటాలని మనము ముక్కలుగా కట్ చేసుకొని ఒక వెడల్పాటి గంజు తీసుకొని దాంట్లో కొంచెం అంత నూనె వేసుకొని ఈ కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఇంకా బాగా ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు అయితే ఈ విధంగా ఉడికిన తర్వాత మనము పావు కిలో చింతపండు ఇంకా తీసుకుందాము. చింతపండు నల్లగా ఉన్నది కాకుండా కొంచెం తెల్లగా ఉన్న చింతపండును తీసుకోవాలి. చింతపండులో నారలేమి లేకుండా చెత్త నారలు ఇంకా వేరేసుకున్న తర్వాత టమాటా ముక్కలలో చింతపండు వేసుకొని ఇంకా బాగా ఉడికించుకోవాలి. నేను 2 కిలోల టమాటాలకు పావు చింతపండుని తీసుకుంటున్నా. ఇక చింతపండు వేసుకొని ముక్కలని బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకు టమాటా ముక్కలు ఉడికే వీడియో కొంచెం అంత మిస్ అయింది. అట్లనే ఇంకా మెంతులు జీలకర్ర వేసే వీడియో ఇంకా మిస్ అయింది. చూడండి, ఇక్కడ మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు ఇంకా వేస్తున్నా. ఆవాలు కొంచెము మనం ఎక్కువనే వేసుకోవాలి. అట్లనే కొంచెం ఇలాచీలు, లవంగాలు ఇంకా వేసుకొని వీటిని మనము బాగా కలుపుతూ ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని చక్కగా వీటిని మనము మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టుకొని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే సరిపోతుంది. దీన్ని మనం పక్కన ఉంచుకొని టమాటా ముక్కలు ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం వీడియో మిస్ అయిందన్న కదా నేను. ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత టమాటాలని ఇంకా మిక్సీ గిన్నెలోనే వేసుకొని చక్కగా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం టమాటా ముక్కలన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఇంకా పక్కన ఉంచుకొని కొంచెం నూనె తీసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది. నూనె కొంచెం అంతా వేడిగా అయిన తర్వాత కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాము. అట్లనే కొన్ని మెంతులు, కొన్ని ఆయంటాలను ఇంకా తీసుకుందాము. ఇంకా కొంచెం అన్ని మిరపగింజలు ఇంకా వేసుకుందాము. అట్లనే కొన్ని ఆవాలు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు కొంచెం అన్ని ఎల్లిపాయలని మనము పొట్టుతో సహా దంచుకొని వేసుకుందాము. అట్లనే కొంచెం అన్ని ఎండుమిర్చిని ఇంకా మధ్యలోకి చుంచి వేసుకుందాము. ఇప్పుడు వీటిని అన్నిటిని చక్కగా వేయించుకుందాము. ఈ పోపు చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఇంకా వేసుకుందాము. అట్లనే తగినంత కారం వేసుకొని కొంచెం అంత పసుపుని ఇంకా వేసుకుందాము. అట్లనే తగినంత ఉప్పుని ఇంకా వేసుకొని ఈ మసాలా కారపొడి బాగా నూనెలో ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు మనము కలుపుతూ ఉడికించుకుందాము. ఇప్పుడు ఈ మసాలా నూనెలో బాగా ఉడికిపోయింది కదా, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఇంకా వేసుకుందాము. గ్యాస్ సిమ్లో పెట్టి ఇంకా ఈ టమాటా పేస్టుని ఇంకా బాగా ఈ మసాలా అంతా టమాటా పేస్టుకు పట్టేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్టులో ఇంకేమైనా నీరు కానీ ఉంటే ఇంకా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల నీరు ఇంకా చక్కగా ఎగిరిపోతుంది. మనం ఈ విధంగా కలుపుతూ గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీగా పచ్చి టమాటాలతో చింతపండు పచ్చడి తయారైపోయింది. వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి.